LOTUS Janata న్యూస్కి స్వాగతం. నేను మీ అప్పల కామేష్. అనకాపల్లి పట్నం స్థానిక తెలుగుదేశం పార్టీ పార్లమెంటు కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ దివ్యాంగుల విభాగం సమావేశం జరిగింది. ఈ సమావేశంలో తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ నియోజకవర్గ దివ్యాంగుల విభాగం అధ్యక్షులు నాదముని ఫణీంద్ర కుమార్ మాట్లాడుతూ, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దివ్యాంగుల అందరమీ ఎంతగానో ఎదురుచూసిన నిన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రకటించిన మేనిఫెస్టోలో కనీసం దివ్యాంగుల గురించి ప్రస్తావన లేకపోవడాన్ని ఆయన తీవ్రంగా ఖండిస్తున్నామని ప్రకటించడం జరిగింది. నారా చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలో 500 రూపాయలు ఉండే పింఛను 2014లో 1500 రూపాయలుగాను, 2019లో 3000 రూపాయలుగాను అమలు చేయడం జరిగింది. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత దివ్యాంగులకు చేసిన మేలు ఒకటి లేదని, మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావాలని, మళ్ళీ నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన వెంటనే దివ్యాంగుల పెన్షన్ 6000 రూపాయలు చేస్తామని హామీ ఇచ్చినందువల్ల ఆంధ్రప్రదేశ్లో గల దివ్యాంగుల అందరమీ ఎంతో విజ్ఞతతో ఆలోచించి కూటమి అభ్యర్థులకి ఓటు వేసి నారా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో లక్ష్మీనారాయణ, కనకరాజు, అప్పారావు, రమ తదితరులు పాల్గొన్నారు.
చెప్పండి.
ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రభుత్వ దివ్యాంగ సోదరులందరూ కూడా గమనించవలసిన పరిస్థితి ఏంటంటే, మనకి ఏ విధమైన సహాయ సౌకర్యం అందించలేని ప్రభుత్వాన్ని మనకు కాకుండా నెక్స్ట్ రాబోయే ఎలక్షన్లో మనం నారా చంద్రబాబు నాయుడు గారు మనకి ఎన్నో విధాలుగా సహాయ సౌకర్యం అందిస్తానని, ఆ పెన్షన్ కూడా 3000 6000 రూపాయలు చేస్తానని ఎంతో మనకి ముందు మేనిఫెస్టోలో మనకు తెలియపరిచిన ఆ ప్రభుత్వాన్ని మనం ఆయన్నే మనకి రాబోయే ఎలక్షన్లో మనం ఎన్నుకొని ఆయన్నే మనం ముఖ్యమంత్రిగా మనం కూర్చోబెట్టి ఆయన ద్వారా మన కార్యక్రమాలను చేయించుకుందామని, అందుకని ఈ యొక్క సైకో జగన్ గారిని ఈ జరగమని మనం చేద్దామని, జరుగు జగన్, జరుగు జగన్, జగన్ జగన్, జరుగు జగన్, జరుగు జగన్, జరుగు జగన్, జరుగు జగన్, తమరు జరగండి జరగండి, జరుగు జగన్, జరుగు జగన్, జరుగు జగన్ అని చెప్పి జరుగుతున్నారు. ఈ విధంగా దివ్యాంగుల కమిటీ తాలూకా ట్రెజరర్ని పట్నాల వెంకటరమణని నేను ఈ విధంగా జరుగు జగన్, జరుగు జగన్ తెలియపరుచుకుంటున్నాను.
ఆంధ్రప్రదేశ్లో ఉన్న దివ్యాంగ సోదరులందరికీ నా యొక్క విన్నపము. నా పేరు నాదముని ఫణీంద్ర కుమార్, తెలుగుదేశం పార్టీ అనకాపల్లి అసెంబ్లీ నియోజకవర్గ దివ్యాంగుల విభాగం అధ్యక్షుడిని. ముఖ్యంగా ఏమిటంటే ఈరోజు గత 10 సంవత్సరాలు బట్టి ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న దివ్యాంగుల గురించి ఏ ప్రభుత్వం సరైన అవకాశాలు కల్పిస్తుంది, ఏ ప్రభుత్వం సరైన అవకాశాలు కల్పించడం లేదా అనే దాన్ని ఆలోచించుకోవాల్సిన తరుణం ఆసన్నమైంది. ముఖ్యంగా గత ప్రభుత్వంలో శ్రీ గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో మన దివ్యాంగుల పెన్షన్ 2014లో 500 ఉండే దివ్యాంగుల పెన్షన్ని 1500 చేశారు. 1500 ఉన్న పెన్షన్ని 2019లో 3000 రూపాయలు చేసిన ఘనత గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. అదేవిధంగా ఆ 2019లో పెరిగిన 3000 పెన్షన్నే గత 5 సంవత్సరాలు బట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నారు తప్పించే దివ్యాంగుల గురించి ఏనాడు ఆలోచించిన ఆ పాపాన పోలేదు. మరీ ముఖ్యంగా ప్రతి సంవత్సరం దివ్యాంగుల దినోత్సవం డిసెంబర్ 3న జరిగే దివ్యాంగుల దినోత్సవం నాడు ప్రతి రాష్ట్రాల్లోనే అన్ని రాష్ట్రాల్లోనే జరిగే విధంగా ఒక కార్యక్రమాన్ని అంటూ కూడా చేపట్టలేని దౌర్భాగ్య స్థితిలో ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నది. ఆ రోజు కార్యక్రమాలను చేపట్టడమే కాకుండా కనీసం ఒక దినోత్సవ శుభాకాంక్షలు కూడా ప్రకటించలేని దౌర్భాగ్య స్థితిలో ఈ ప్రభుత్వం ఇచ్చింది. అదేవిధంగా రేపు రానున్న 13వ తారీఖు జరగబోయే ఎలక్షన్లో మన దివ్యాంగ సోదరులు అందరమే ఎంతో విజ్ఞతతో ఆలోచించి ఓటు వేయవలసిన ఆవశ్యకత, అవసరం ఎంతైనా ఉందని ఈ సభాముఖంగా తెలియపరచుకుంటున్నాను. ఏమిటంటే రేపు 13వ తారీఖు జరుగు ఎలక్షన్ మేనిఫెస్టో 13వ తారీఖు తర్వాత రాబోయే ప్రభుత్వాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్క పార్టీ మన మేనిఫెస్టోల్ని ప్రకటించాయి. అందులో జగన్మోహన్ రెడ్డి గారి వైసీపీ ప్రభుత్వం మేనిఫెస్టోలో దివ్యాంగుల గురించి కనీసం కూడా అందులో పొందుపరచలేదు. దివ్యాంగులకి పలానా చేస్తామని కానీ, పెన్షన్ పెంచుతామని కానీ. అదేవిధంగా తెలుగుదేశం ప్రభుత్వం రేపు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు 6000 పెన్షన్ ఇస్తామని ప్రకటించడం నిజంగా శుభదాయకం, శుభసూచకం. అందువల్ల ప్రతి ఒక్క దివ్యాంగులు ఆలోచించి ఏ ప్రభుత్వం ఉంటే మన దివ్యాంగులకి సరైన ప్రాధాన్యత కల్పిస్తున్నారు అనేది బేరీజు వేసుకొని రేపు రానున్న 13వ తారీఖు ఎలక్షన్లోని కూటమి ప్రభుత్వానికి ప్రతి ఒక్క దివ్యాంగుడు మద్దతు ఇచ్చి మన హక్కుల గురించి, మన రావాల్సిన వీటి గురించి పోరాటం చేసుకోవడానికి సరైన ప్రభుత్వం ఉండే విధంగా ప్రతి ఒక్కరూ మన వికలాంగుల ఇదేంటో చూపించవలసిందిగా రేపు రానున్న 13వ తారీఖు ఎలక్షన్లో, రేపు రానున్న ఎలక్షన్లో మన 13వ తారీఖు జరగనున్న ఎలక్షన్లో మన తాలూకా ఐక్యతను చాటుకునే విధంగా ప్రతి ఒక్కరూ కూడా కూటమి ప్రభుత్వానికి ఓటు వేసి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారిని మరి ముఖ్యమంత్రి హోదాలో చూసి మనం ప్రతి ఒక్కరు ఆరేసి వేలు పెన్షన్ పొందే విధంగా ప్రతి ఒక్క దివ్యాంగుడు ఇచ్చేస్తారని వినయపూర్వకంగా విన్నపించుకుంటున్నాం.